Hi friends, welcome back to our channel. నేను మీ Anshu Avi's mom. ఈరోజు నేను మీకు ఎంతో అందరికీ నచ్చే ఫేవరెట్ వీడియో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం టాపిక్లోకి వెళ్దాము ఫ్రెండ్స్. మన పాత రోల్ గోల్డ్ నగలు అయితే ఉన్నాయి కదా, ఈ పాత రోల్ గోల్డ్ నగల్ని నేను బంగారం కంటే ఎక్కువగా మెరిసే వాటిలాగా తయారు చేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. మీకు కనిపిస్తుంది కదా ఇది ఎంత బ్లాక్గా ఉందో, ఇలా కలర్ షేడ్ అయి ఉందో. వీటిని నేను బంగారం కంటే ఎక్కువగా మెరిసేలా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. నన్ను ఖచ్చితంగా ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇక్కడ నేను చూడండి, ఇక్కడ నేను కమ్మలు తీసుకున్నాను, రింగ్స్ తీసుకున్నాను, బ్యాంగిల్స్ తీసుకున్నాను, బ్లాక్ బీడ్స్ కూడా తీసుకున్నాను కదా. చూడండి వీటన్నిటిని నేను ఎంత బాగా చేస్తానో ఖచ్చితంగా చూడండి, లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలా చూస్తేనే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఇంట్లో మీరు కూడా ఇలాగే తయారు చేసుకుంటారు, అంటే కోటింగ్ చేసుకుంటారు. చూడండి, ఎక్కడ మిస్ చేయకండి. ఇక్కడ నేను బ్లాక్ బీడ్స్ కూడా తీసుకున్నాను కదా, ఈ బ్లాక్ బీడ్స్ మధ్యలో ఉన్న గోల్డ్ కలర్ షేడ్ అయితే కలర్ పోయింది కదా, వీటికి నేను పర్ఫెక్ట్గా కలరింగ్ అయితే చేస్తాను చూడండి. మంచిగా కనిపిస్తుంది, మనకి మనీ కూడా సేఫ్ అయితే. రిచ్ వాళ్ళైతే ప్రతిసారి కొనుక్కునే ఉంటారు, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు కొనలేం కదా. సో వీటికి మళ్ళీ నేను రీయూజ్ చేసుకోవడం ఎలాగో చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఏం తీసుకున్నానంటే ఒక మగ్గులో కొన్ని వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్ మినరల్ వాటర్ అయితే తీసుకున్నాను చూడండి. మినరల్ వాటర్ అయితే మనకి ఈ రోల్ గోల్డ్లో ఉన్నటువంటి డస్ట్ అయితే మనం క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా క్లీనింగ్ చేసుకున్న తర్వాత మనకి డస్ట్ అయితే క్లీన్ అయిపోతుంది. ఇలాగే రింగ్స్, ఇయర్ రింగ్స్, కమ్మలు, ఇంకా రింగులు, బ్లాక్ బీడ్స్ చైను, ఇలాగే బ్యాంగిల్స్ కూడా నేను ఇందులో వేసాను. బాగా క్లీన్ చేస్తున్నాను చూడండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకు డస్ట్ క్లీన్ అవుతుంది కదా. ఇప్పుడు ఒక పాత బ్రష్ అయితే తీసుకున్నాను, పాతది పనికిరాని బ్రష్ తీసుకొని ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే వీటన్నింటినీ డస్ట్ ఏమైనా ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడం కోసం బ్రష్తో అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాం కదా. ఇలా బ్రష్ తోటి మంచిగా క్లీనింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బ్రష్తో క్లీనింగ్ చేసుకోవడం వల్ల మనకి డస్ట్ అనేది రిమూవ్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక క్లాత్ అయితే దగ్గర పెట్టుకోవాలి, ఎందుకంటే మనం క్లీనింగ్ చేసుకున్నవి ఆ క్లాత్లో వేసుకోవడానికి పదను కూడా ఏం లేకుండా మంచిగా తుడుచుకోవాలి. చూడండి ఇవి ఎంత బ్లాక్గా ఉన్నాయో, చివరి దాకా చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత షైనింగ్గా వస్తాయో మీరే చూడండి, నమ్మలేకుండా ఉంటారు. ఈ వీడియో చూసినాక మీరు ఖచ్చితంగా నన్ను సబ్స్క్రైబ్ చేస్తారని నాకు నమ్మకం ఉంది, ఎందుకంటే ఇది 10 మందికి ఉపయోగపడే వీడియోనే కదా ఫ్రెండ్స్. మీరు 10 మందికి షేర్ చేసిన కనీసము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళ కోసమైనా ఇది ఉపయోగపడుతుంది వీడియో. ప్రతి ఒక్కరూ మనీ పెట్టి కొనుక్కోవాలనుకుంటే డబ్బులు అయితే ఉండవు కదా, సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో కంపల్సరీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. చూడండి ఇలాగే ఈ బ్రష్ తోటి మనం ఏం చేయాలంటే ఈ డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మనం యూజ్ చేయక చాలా రోజులు అవుతుంది కదా. ఒకవేళ యూజ్ చేసినా కూడా పర్వాలేదు, నార్మల్గా పై వరకు ఇట్లా క్లీనింగ్ చేసుకోవాలి. ఇలా బ్రష్ తోటి క్లీనింగ్ చేసుకోవడం వల్ల డస్ట్ క్లీన్ అవుతుంది కదా. ఇప్పుడు ఇలాగే మొత్తం అన్నింటినీ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే మనకు మంచిగా కోటింగ్ వేయడానికి కంఫర్ట్గా ఉంటుంది, మంచిగా షైనింగ్ కూడా బాగా ఏర్పడుతుంది.
ఇప్పుడు ఈ క్లాత్ తోటి మంచిగా మొత్తం అన్నింటి మనం ఏమేమైతే రోల్ గోల్డ్ తీసుకున్నామో, కోటింగ్ వేసుకోవాలనుకుంటామో మనకు అవన్నింటినీ ఈ క్లాత్లో తీసుకొని మంచిగా తుడుచుకోవాలి, పదం లేకుండా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకోవడం వల్ల మనకు కోటింగ్ అనేది మంచిగా కంఫర్ట్గా ఉంటుంది, షైనింగ్గా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది, మనకి మంచిగా పైకి లుకింగ్ అయితే బాగా కనిపిస్తుంది. ఈ పదన ఉండడం వల్ల మన కోటింగ్ అనేది పట్టుకోదు. మరి ఏం కోటింగ్ అనేది మీరు ఆలోచిస్తున్నారు కదా, సో ఆ కోటింగ్ వేయడం కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలా స్కిప్ చేస్తే మనకు ఏం చేస్తున్నామో అర్థం కాదు. సో ఇదైతే యూజ్ అవుతుంది కదా ఫ్రెండ్స్, కంప్లీట్గా చూడండి. ఇలాగే బ్యాంగిల్స్, ఇంకా రింగ్స్, ఇంకా ఇయర్ రింగ్స్ ఇలా నెమ్మదిగా మంచిగా పదం లేకుండా ఈ క్లాత్ తోటి తుడుచుకోవాలి. చూడండి ఈ క్లాత్కి పాతది ఎలా అంటుకుంటుందో మీరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఏదైతే డైరెక్ట్గా చేస్తున్నాను కదా, ఇందులో ఎలాంటిది ఏం లేదు, ఎందుకంటే మీరు కామెంట్ చేసినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి బ్లాక్ బీడ్స్, ఇయర్ రింగ్స్, ఇంకా రింగ్స్, ఇంకొకటి మనది ఏమంటారు మాటి, ఇవన్నీ క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి జ్యువెలరీ కోటింగ్ పెయింటింగ్ అయితే ఉంది కదా, చూడండి ఇక్కడ silver, gold, red, brown, blue and cream. ఇలాగే చూడండి దీనికి ఒక బ్రష్ అయితే వస్తుంది, తిన్ను బ్రష్ అండి, తిన్ను బ్రష్. ఇగో సిల్వర్ కోటింగ్ కూడా ఉంది కదా చూడండి ఫ్రెండ్స్, అలాగే gold coating కూడా ఉంది కదా. ఇదే కదా అండి మనకు ఉపయోగపడేది, ఇదేనండి మనకు మెయిన్ ఉపయోగపడేది. మనకి జ్యువెలరీ దగదగ మెరిసిపోయేది ఇదేనండి. దీని ద్వారానే మనకు గోల్డ్ కోటింగ్ అనేది హై లెవెల్గా కనిపిస్తుంది. మీరు కావాలంటే వేరే కలర్స్ కూడా మీరు వేసుకోవచ్చు, మీ జ్యువెలరీని బట్టి మీరు ఈ కలర్స్ కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా సూపర్గా వస్తున్నాయో చూడండి. ఇక్కడ మనకు కావాల్సింది అయితే నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. బ్రష్ తోటి అయితే నేను ఎలా తీసుకుంటున్నాను చూడండి, ఇది ఎంత బ్లాక్గా ఉందో మీరే చూడండి. చూడండి దీన్ని కూడా నేను ఎంత పర్ఫెక్ట్గా చేస్తానో చూడండి. ఈ సన్నటి బ్రష్ కదా అండి, ముందట చూడండి ఇవి లేయర్స్ లేయర్స్ ఎలాగా ఉన్నాయో. ఈ తిన్న బ్రష్ తోటి మనం ఏం చేయాలంటే బాగా కలుపుకొని ఈ బ్రష్ తోటి మనము నీట్గా ఇందాక క్లీన్ చేసుకున్నాం కదా, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తము పదన లేకుండా తుడుచుకొని ఇప్పుడు మనం పట్టుకున్నాం కదా అండి. ఈ చూడండి ఎంత సూపర్గా వస్తుందో కోటింగ్ చూడండి, మెరిసిపోతుంది. మీరే చూడండి, ఇందులో అయితే ఎలాంటిది మ్యాజిక్ కానీ ఇంకా ఎలాంటి ఎడిటింగ్ కానీ లేదు, న్యాచురల్గా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. బ్లాక్ది రింగ్ కూడా ఎంత గోల్డ్ కలర్లో చేంజ్ అయిపోయిందో మీరే చూడండి. కోటింగ్ వేస్తే అంత సూపర్గా ఉంటుంది చూడండి. ఇలాగ మనం ఎన్నిసార్లు అయినా యూజ్ చేసుకోవచ్చు. మీరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత సూపర్గా వచ్చిందో. ఇక్కడ పక్కకు పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరు డబల్ కోటింగ్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మనకి షైనింగ్ మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ నేను చూడండి ఇయర్ రింగ్స్ కూడా చూస్తున్నాను. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బ్లాక్గా ఉన్నాయో. ఈ బ్లాక్గా ఉన్న ఇయర్ రింగ్స్ని కూడా నేను ఎంత పర్ఫెక్ట్గా చేస్తానో చూడండి. మనకి కోటింగ్ తోట ఏదైనా కానీ ఇప్పుడు చూడండి నేను దీనికి కూడా వేస్తున్నాను, ఎంత సూపర్గా వచ్చిందో చూడండి.
ఇలా వేయడం ద్వారా మనకి మనీ సేఫ్ అవుతాయి. అలాగే మన టైం కూడా ఒక పని మీద పెడితే మనకు మైండ్ కూడా రిలాక్స్ ఉంటుందండి. చూడండి, ఇలాగే చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పెయింటింగ్, ఈ షేడ్ పెయింటింగ్ అనేది అప్లై చేసుకుంటూ దీన్ని మొత్తం అంతటా మనకి ఎక్కడెక్కడ బ్లాక్గా ఉందో అలా కాకుండా మొత్తం అంతటా పట్టించుకోవాలి ఇలా బ్రష్ తోటి. ఇలా పట్టించుకోవడం ద్వారా మనకి ఎక్కడ కూడా బ్లాక్ అనేది కనిపించదు. ఎంత సూపర్గా కనిపిస్తుందో మీరే చూడండి. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది గోల్డ్ షైనింగ్ పెయింట్ కదా అండి, చూడండి ఎంత బాగుందో. ఇది మీరు తెప్పించుకొని ఇలాగే మీ ఇంట్లో కూడా వేసుకోవచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలా చూసి మాత్రం వెళ్ళకండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మీకు నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మాటి కూడా తీసుకున్నాను. ఇలా మనము పెయింటింగ్ వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక 15 నుంచి ఒక 20 నిమిషాలు మనము ఫ్యాన్ కింద పెట్టుకోవాలండి. ఎందుకంటే పెయింటింగ్ అనేది మనకు మంచిగా పట్టుకుంటుంది అన్నమాట. చూడండి ఎంత బాగా వేస్తున్నాను. ఇక్కడ మధ్యలో మనకి స్టోన్స్ కూడా ఉన్నాయి కదా, ఈ స్టోన్స్ని తీసే అంటే స్టోన్స్ కాకుండా రిమైనింగ్ ప్లేస్లో మనం వేసుకోవాలి. స్టోన్స్ పైన మనం అస్సలు వేయొద్దు. ఇక్కడ చూడండి, రింగ్స్, ఇయర్ రింగ్స్ మాటి వేసాను కదా అండి. ఇప్పుడు ఇంకొక రింగ్ కూడా మిగిలిపోయింది కదా, చూడండి ఎంత బ్లాక్గా ఉందో మీరే చూడండి. ఇప్పుడు చూడు, కోటింగ్ వేయడంతో ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో చూడండి. వావ్, సూపర్ కదా, మీరే చూడండి. కోటింగ్ మాత్రం వేరే లెవెల్. ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది. ఈ వీడియో అయితే ఖచ్చితంగా మీ అందరికి నచ్చుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే 10 మందికి ఉపయోగపడుతుంది కదా. చూడండి, ఇలా మొత్తం అంతటా వేసుకోవాలి. వావ్, సూపర్ కదా. ఇటు సైడ్ కూడా వేసుకోండి రింగ్. ఇప్పుడు బ్యాంగిల్స్ కూడా తీసుకుంటున్నాను. బ్యాంగిల్స్ కూడా మీరు ఇలాగే కోటింగ్ వేసుకోండి, చుట్టూ బ్యాంగిల్స్ చుట్టూ వేసుకోండి. అలాగే నేను ఇదేంటి బ్లాక్ బిడ్స్ కూడా తీసుకున్నాను కదా, ఈ బ్లాక్ బిడ్స్కి కూడా బ్లాక్ బిడ్స్ పక్కన పెట్టి మధ్యలో గోల్డ్ ఉంది కదా, ఈ గోల్డ్ పూసలు ఉన్నాయి కదా, ఈ గోల్డ్ పూసల్లో మధ్యలోకి నేను ఇలాగే పెయింటింగ్ వేస్తున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వేస్తున్నానో మీరే చూడండి. ఇలాగే మీరు పర్ఫెక్ట్గా వేయండి. బ్లాక్ బిడ్స్ కానీ ఇంకా మీ దగ్గర ఎలాంటి జ్యువెలరీ ఉన్నా కూడా దానికి మీరు వేసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, చాలా బాగుంటుంది. మీరే రిజల్ట్ చూడండి ఎంత సూపర్గా ఉందో, చూస్తున్నారు కదండి డైరెక్ట్గా. మనమైతే బయట షాప్కి పోయి కొనుక్కోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. వావ్, సూపర్. చూడండి, నేను మొత్తం అంతా వేస్తాను. ఇలాగే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. చూస్తేనే మీకు ఎంత తేడా అనేది, డిఫరెన్స్ అనేది తెలిసిపోతుంది. చూడండి ఇక్కడ చూడండి, ఇక్కడ నేను గోల్డ్ షైనింగ్ పెయింటింగ్ వేసిన దానికి ఇంకా ఇక్కడ బ్లాక్గా షేడ్ అయిన దానికి రిజల్ట్ చూడండి, మీరే చూడండి. దగ్గరికి పెడుతున్నాను జూమ్లోకి. సూపర్ కదా అండి, ఎంత సూపర్గా ఉంది. నేనైతే ఎవ్రీ టైం ఇలాగే చేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనీ అందరి దగ్గర ఉండవు కదా. మనీ ఉన్నా లేకున్నా ఇది కంపల్సరీ అందరికీ యూజ్ అవుతుంది. ఇలాగే మొత్తం అన్నింటికీ వేసాను ఫ్రెండ్స్. చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో.
వావ్, సూపర్ కదా ఫ్రెండ్స్. మా టీ ఇయర్ రింగ్స్ ఇంకా ఈ బ్లాక్ బీడ్స్, బ్లాక్ బీడ్ చైన్కి నా ఇయర్ రింగ్స్ కూడా చూడండి. ఇయర్ రింగ్స్ కూడా నేను వేసాను. ఎంత రిజల్ట్ కనిపిస్తుందో మీరే చూడండి. ఇవైతే ఒక 15 మినిట్స్ నేను ఫ్యాన్ కింద పెట్టానండి. ఎందుకంటే ఈ కలర్ షేడింగ్ అనేది దానికి పట్టుకోవాలి కదా. ఇలా పట్టుకోవడం ద్వారా మనకి మంచి కలర్ అయితే ఇంకా షైనింగ్గా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, నేను బల్ల మీద పెట్టాను. చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో మీరే చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఫస్ట్ చెప్పాను కదా బంగారం కంటే ఎక్కువగా మెరుస్తాయని. సో లాస్ట్ ఫైనల్గా అలాగే వచ్చాయా లేదా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో చేయండి. సూపర్గా ఎంత బాగున్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. ప్లీజ్ చూసి వెళ్ళకండి, ఒక లైక్, షేర్ ఇంకా అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన అందరికీ పేరు పేరున చాలా చాలా thanks అండి. Thanks for watching friends.